పంచవర్ష ప్రణాళికలు తీసుకొని వచ్చి వ్యవసాయం దండగన్న ఈ దేశాన్ని ప్రపంచానికే అన్నం పెట్టిన దేశంగా నిర్మించినటువంటి కుటుంబం. పారిశ్రామిక విప్లవం తీసుకొని వచ్చి ఈ దేశంలో కోట్లాది మందికి ఉపాధి అవకాశాలు క్రియేట్ చేసినటువంటి కుటుంబం. సీలింగ్ యాక్ట్, ఇనామ్ యాక్ట్ తీసుకొని వచ్చి ఈ దేశంలో ప్రతి పేదవాడికి భూమి వంచినటువంటి కుటుంబం, ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చినటువంటి కుటుంబం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి, మూడో ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశంగా ఈ భారతదేశాన్ని నిర్మించినటువంటి కుటుంబం. కులాల కంపు, మతాల రొచ్చు లేకుండా ఈ దేశాన్ని ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ముందుకు తీసుకెళ్లడానికి భావి భారత ప్రధానిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ముందుకు వస్తున్నాడు. దయచేసి ఆలోచన చేయండి. మతాల కంపులో, కులాల రొచ్చులో బతికే ఈ బీజేపీ ప్రభుత్వాన్ని, ఈ దేశ ప్రజలను అనాగరికత వైపు తీసుకొని వెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని నాశనం చేసి ఈ దేశంలో భావి భారత ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని అందిస్తాం. దయచేసి ఆలోచన చేయండి. మన బిడ్డలకు ఉపాధి అవకాశాలు సృష్టించబడాలి. మనకు భారతదేశం ప్రపంచంతో పోటీ పడే విధంగా ఈ దేశాన్ని నిర్మించే విధంగా సంస్కరణలు తీసుకురావాలి. కానీ కులమో మతమో ప్రామాణికంగా చేసుకొని రాజకీయాలు చేయడం వల్ల మనకు, మన బిడ్డలకు ఎలాంటి అవకాశ ఉపాధి అవకాశాలు ఉండవు. మనం కూడా ఇంకా వందల సంవత్సరాలు ఎంటికయ్యే ప్రమాదం ఉంటది. కాబట్టి దయచేసి ఆలోచన చేసి ఓటేయండి. Vote for Congress. జై కాంగ్రెస్.